మాట్లాడినా
చేసిందా తప్ప? నువ్వు చేసిన కరెక్టా రాంగా?
నేను చేసింది కరెక్టే, నేను చేసింది కరెక్టే.
కరెక్టే.
అంటే ఇది దొంగలకు వచ్చిన ఆస్తి ఇది.
అది నీకు నాకు సంబంధం లేదు.
నేను కబ్జా కాదు, కబ్జా కాదు.
అది నువ్వు ఏదైనా కోర్టులో చేసుకోండి. అది నేను చేసిన చేసింది బయట ఏదైతే మాట్లాడాల్సిన పని లేదే.
నువ్వు ఎట్లా చేసావు? నువ్వు? ఎట్లా చేసావు నువ్వు దాన్ని? నా స్థలం ఎట్లా చేసావు నువ్వు? నా స్థలం ఎట్లా చేసావు?
నీ స్థలం కాదు, నీ స్థలం కాదు, నీ స్థలం కాదు, నీ స్థలం కాదు.
వస్తాను క్వశ్చన్, నా స్థలం ఎట్లా చేస్తావు నువ్వు?
దాని డాక్యుమెంట్ ప్రకారం నీ స్థలం,
నువ్వు మనిషా పశువా అంటే చెప్పు. నువ్వు మనిషా పశువా?
గాడిద, పెద్ద గాడిద వాడు కింద పైన.
నువ్వు మనిషి ఎందుకంటే అనుకుంటున్నావు నా స్థలం కాదు ఎట్లా నువ్వు? ఫస్ట్ నాకు స్థలం కాదంటాడు. నువ్వు ఆఫీసర్ అనుకున్నాను. ఇదే చెప్పు అది.
నీ స్థలం చేయలేదు, నీ స్థలం చేయలేదు.
అది ఎట్లా చెప్పు? అది ఈసీ.
ఇస్తి ఇస్తి
నా 342,
నేను తీసా, నువ్వు తీసుకురాపో, నువ్వు తీసుకురాపో, తీసుకురాపో, నువ్వు తీసుకురాపో,
అది తీరంట ఆయన.
342
తీసుకురాపో.
ఈసి ఇస్తాము
ఇస్తాం, అలా అయితే పోతాం.
ఇస్తాం
342 సర్వే చేసేదే. 342 ఎంతమంది ఓనర్లు నీకు తెలుసు కదా.
వాళ్ళు ఇస్తాము తక్కువ
342 ఎంతమంది ఓనర్లు ఉండరు? ముగ్గురు డాక్యుమెంట్ ఉండరు, అన్నలు ఉండరు, వాళ్ళు చేయలేవు. కాదని ఎవడో డబ్బులు ఇచ్చే వాడికి అమ్ముడిపోయి నువ్వు పెద్ద ఆధార్లు అమ్ముడిపోయి నువ్వే అమ్ముడిపోయినా నువ్వు నీకు సిగ్గు శర్మ లేదు నీకు.
నేను అమ్మే అందరు అందరు జనాలు అందరూ అనుకుంటారు వాళ్ళే.
ఏమంటావు? నిన్ను ఇలా పెట్టుకున్నారా? నీవు డాక్యుమెంట్ అనుకుంటున్నావు ఎలా?
డాక్యుమెంట్ రైటర్ లేదే, నేను నీకు చెప్పలేదు కదా.
తప్పు నేను చేసాను కరెక్ట్.
అసలు
అది
ఈసీ తీసి ఏమైనా చూడొచ్చు కదా మీరు.
నేను చెప్పేది నాన్న,
ప్రతిసారి కొట్లాటే ఉంటుంది, ఎప్పుడు సీరియస్ ఉంటారు మీరు, ఎందుకు అట్లా?
అవునా? ఇలా అని ఇప్పుడు ఈయన చెప్తున్నది ఏంటంటే
అది స్ట్రైట్
స్ట్రైట్ స్ట్రైట్ పట్టుకోండి.
అడంగల్లో నా పేరు మీద ఉంది,
అది పట్టుకోవడానికి రాదు, స్ట్రైట్ పట్టుకోండి అట్లా పట్టుకోండి.
సీరియస్ సార్, స్ట్రైట్ పట్టుకోండి
అడంగల్లో నా పేరు ఉంది, నాది ఆస్తి అని అంటున్నాను. ఇందులో 100% ఆయనదే ఆస్తి, దీంట్లో డౌట్ లేదు.
మళ్ళీ ఓకే.
నాకు ఎవరు వేణు అనే డాక్యుమెంట్ రైటర్ తీసుకొని వచ్చి బయలు జాగా ఉందని చెప్పేసి బయలు జాగా పెట్టినాడు. ఎంత 3 సెంట్లు. దాంట్లో ఈ సర్వే నెంబర్ అంతా 243 సర్వే నెంబర్ సంత
343 రాంగ్, 343 బాగా చెప్పండి, బాగా చూడండి.
అవును కదా సార్, చదువుకున్నారు మీరు, నిదానం చెప్పండి. తొందరపడి చెప్తే ఎట్లా మళ్ళీ?
ఉండండి.
డబ్బు ఇచ్చి పాస్ అయినారా అట్లా?
డబ్బులు ఇచ్చే పాస్ అయినాంలే, కానీ అది కూడా మాట్లాడినాను.
మరి అట్లే కనబడుతుంది మళ్ళీ.
చెప్పండి చెప్పండి.
సంతగుడ్లూరులో 343 సర్వే నెంబర్లో నాకున్నటువంటి 20 సెంట్లలో ఉన్నటువంటి బయలు జాగాని నా కొడుకు నేను గిఫ్ట్గా ఇచ్చినాను అని చెప్పేసి డాక్యుమెంట్ ఎప్పుడు 6 నెలల క్రితం జరిగింది. 6 నెలల క్రితం జరిగింది అది. ఇప్పుడు వచ్చేసి ఈయన నాది ప్రాపర్టీ, నువ్వు ఎట్లా చేసినావు అని కొట్లాడు. ఈయనది అగ్రికల్చర్ ల్యాండ్, వాళ్ళు చేసుకున్నది బయలు జాగా. బయలు జాగాకు అగ్రికల్చర్ ల్యాండ్కి డాక్యుమెంట్.
కాదు సార్, అదే బయలుదేరలేదు, నా స్థలం చేసేదే.
నేను నీ స్థలం ఎందుకంటే నేను ఎందుకు వచ్చి చూస్తానా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
నేను చేసిన దాంట్లో వచ్చి నేను చేసింది
సార్ వాళ్ళకి రిజిస్టర్ చేసేటప్పుడు డాక్యుమెంట్ ఏం తెచ్చినారు సార్ వాళ్ళకి?
డాక్యుమెంట్లు ఏం మెన్షన్ చేయలేదు, నేను చూసుకోలేదు. రస్తా పౌరులో బయలుజా నన్ను చెప్పని బయలు జాగాలంటే సామాన్యంగా డాక్యుమెంట్లు ఉండవు.
సార్. అది మీరు ఏ బేస్ మీద రిజిస్ట్రేషన్ చేసినారు సార్?
నమ్మకం మీదనే చేస్తాం, నమ్మకం మీదనే చేస్తాం.
నమ్మకం మీద అంటే ఇష్టసారిగా నా చేసుకోవచ్చా సార్?
నమ్మకం మీద అంటే గవర్నమెంట్కి రెవెన్యూ కావాలా? మరి రెవెన్యూ బాగా డౌన్ అయ్యి మాకు ప్రెషర్ ఉంది, మాకు ప్రెషర్ ఉంది, చేస్తాను. నేను చెప్పేది అబద్ధం అయితే నువ్వు క్లారిఫై
అట్లాగా సార్, ఇప్పుడు
కాదు సార్, మీకు గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా స్థలం చేయండి అని చెప్పి ఏమైనా ఇచ్చినారా? అట్లా స్పెషల్ ఆర్డర్ ఏమైనా ఇచ్చినారా?
ఏంటి
ఏదైనా స్థలం, ఏదైనా ప్రాపర్టీ రిజిస్టర్ చేయండి, మాకు ఆదాయం కావాలనేది.
ఇలాంటివి ఏముండవమ్మా, సబ్ రిజిస్ట్రార్కు డిస్క్రిషన్స్
అట్లాగా సార్?
సార్, పంచాయతీ ఏమైనా ఇచ్చింది ఏమన్నా?
ఉంటాయి, సబ్ రిజిస్ట్రార్ దృష్టి పెట్టుకొని చేస్తారు.
సార్ అట్లాగా సార్, మీరు ఏదైనా రిజిస్ట్రేషన్ చేయాలంటే ఏదైనా బేస్ మీద చేయాలి కదా.
అంటే జగనన్న రిజిస్టర్ స్కీమ్ ఏమైనా ఉందా?
రిజిస్ట్రేషన్ చేయాలంటే ఆపోజిషన్ వాళ్ళు, తీసుకునే వాళ్ళు, అమ్మేవాళ్ళు రెండు పర్సన్ ఉండాలి కదా.
ఖచ్చితంగా వాళ్ళు
మీరు ఏ
నేను చేసిన తప్పల్ల ఏంటంటే వాళ్ళు ఏది 343 సర్వే నెంబర్లో 20 సెంట్లలో బయలు జాగా అనేది అరెస్ట్ ఆఫ్ the work బయలు జాగా అంటే నేను జనరల్గా ఉంటుందనే పాయింట్ ఆఫ్ వ్యూలో చేసిన, నేను చేసిన తప్పు అదే, చూసుకోలేదు నేను డాక్యుమెంట్.
అంటే ఏమైనా మీకు ముట్టిందా సార్ దానికి రిజిస్ట్రేషన్ చేయడానికి? మీకు ఏమైనా ముట్టిందా సార్?
నాకేం ముట్టలేదు, దానికి ఏంది అది 1,00,000 రూపాయల ఆస్తి, అది నాకేం ముట్టలేదు, జనరల్గా చేసిన.
సార్ బాధ్యతలు మా ఆస్తి అనే వచ్చినప్పుడు
నేనేం చెప్తాను, ఇది అగ్రికల్చర్ ల్యాండ్ అని చెప్తున్నాను కదా, ఇది అగ్రికల్చర్ ల్యాండ్ వాళ్ళు చెప్తున్న డాక్యుమెంట్లో రాసింది
కాదు సార్, మీరు
ఒక్క నిమిషం sir.
బయలు జాగా, non ఏది non agriculture land
Agriculture land sir, agriculture land అంటే ఎవిడెన్స్ లేకుండానే రిజిస్టర్ చేస్తారా సార్ ఎక్కడన్నా?
చేసింది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, బయలు జాగా, బయలు జాగా, బయలు జాగా, బయలు జాగాకు పూర్వము పెద్దరికంగా వామదొడ్లు దానిలో దీనిలో వస్తుంటాయి, కొన్ని పరిస్థితుల్లో చేస్తుంటాం, అదైతే నేను ఒప్పుకుంటాను, నేనేం చేయనని మాత్రం చెప్పడం లేదు.
బయలు జాగా ఎవిడెన్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు.
Okay okay sir.
343 343లో ఆ డాక్యుమెంట్లో మెన్షన్ చేసిందంటే 343 సర్వే నెంబరు 20 సెంట్లలో ఉన్నటువంటి నాకు పెద్దల ద్వారా సంక్రమించిన బయలు జాగా అని మెన్షన్ చేసిన. అగ్రికల్చర్ ల్యాండ్ అయితే నేను ఇది ఏది అడంగలు చూసుకొని చెక్ చేస్తాం మేము.
నేను చేస్తాను.
బయలు జాగాలంటే ఉండవు, మామూలుగా చేసిన తర్వాత ఉంటాయనేటువంటి పాయింట్. బయలు జాగా అనేది ఏంటంటే ఊర్లో ఉన్నటువంటి స్థలం అది.
సార్, ఇప్పుడు అసలైన ఓనర్ వచ్చినాడు, మీరు వాళ్ళకి ఎటువంటి
అసలైన ఓనర్ వచ్చిన సార్ వాళ్ళకి ఎట్లా న్యాయం చేస్తారు సార్?
ఇప్పుడు అసలైన ఓనర్ ఎవరు అనేది ఎట్లా తెలుస్తుంది?
న్యాయం చేస్తారు?
ఈయన చెప్తున్నది అగ్రికల్చర్ ల్యాండ్, ఆమె వాళ్ళు చేయించుకున్నది బయలు జాగా. అది అది అదే ఈయన చెప్పిన సర్వే నెంబర్ ఒకటే అయినంత మాత్రం వాళ్ళు తప్పు చెప్పిండొచ్చు, కదా, వాళ్ళకు ఉండొచ్చు కదా.
సర్వే నెంబర్ ఒకటే కదా సార్? సర్వే నెంబర్ ఒకటే కదా సార్?
వాళ్ళని పిలిపించినాను, డాక్యుమెంట్ రైటర్ని పిలిపించినాను, ఆయన వస్తే ఏం చెప్తాడో చూద్దాము,
అంటే డాక్యుమెంట్ రైటర్
రైట్ రైట్.
ఆయన పిలిపించి చూస్తాం.
ఏం చేసినా కూడా మీరేం చూసుకోకుండా చేసేసారా సార్?
అది గరగరవై మామూలుగా నార్మల్గా చూసుకుంటాం, అన్ని చెక్ చేయని 1.5 సంవత్సరం నుంచి చేస్తూనే ఉన్నాను, మీకు తెలియంది ఏం కాదు.
ఇప్పటికే చాలా సార్లు అయినాయి సార్ ఇట్లా, ఇప్పటికే చాలా సార్లు వచ్చినాయి.
ఏదైనా
ఎన్నిసార్లు అయినాయి
అంటే మీకు తెలీదా సార్ ఎన్నిసార్లు
జరిగినాయి కదా సార్, మామూలుగా జరిగేది.
మరి?
జరిగినది?
మరి జరిగింటే మరి కంప్లైంట్ చేసి మరి నా మీద యాక్షన్ తీసుకొని ఇక్కడ మార్పించవచ్చు కదా,
కానీ ఇంకా ఇట్లా జరగకుండా చేసుకోవాలి.
అట్లా మార్పించవచ్చు కదా.
కానీ మీరు ఇట్లా అంటే మీరు ఇట్లా చేస్తుంటాను, మీరు కంప్లీట్ చేయమంటున్నారు సార్.
అట్లా కాదయా మీరు చెప్పేది ఏంది
నేను ఇట్లే చేస్తున్నాను,
ఈసీ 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 సార్, యా సర్వే నెంబర్ ఈసీ
ఎట్లా
చేస్తాను, కంప్లీట్
తీసుకో. యా సర్వే నెంబర్ చేసినా నువ్వు తీసుకో. యా సర్వే నెంబర్ చేసిన నువ్వు ఈసీ చెప్పండి.
ఈయన పొరపాటు అయిందంట సార్.
యా సర్వే నెంబర్ చేసాడు నువ్వు తీసుకో. 342లో చేసాను నువ్వు. 343లో సర్వే నెంబర్లు చేసావు.
343లో సర్వే నెంబర్ అది బయలు జాగా అంటున్నాడు కదా, నీది అగ్రికల్చర్ ల్యాండ్ అయ్యా, వాళ్ళది బయలు జాగా.
బయలు అది బయలు సార్. సర్వే నెంబర్ రెండు ఉంటాయి సార్ నీకు. సర్వే నెంబర్ రెండు ఉంటాయా?
ఏముండొచ్చు, ఎందుకుండవా?
ఎట్లుంటాయి సార్ నీకు చెప్పేది? చెప్పండి సార్. సర్వే నెంబర్ రెండు ఉంటాయి సార్.
ఉండదు, ఎందుకుండవు?
ఇంకేముంది నీవే చెప్పండి సార్.
ఇప్పుడు బస్సాను ఈయనది వ్యవసాయ భూమి నా వీళ్ళ ప్రకారము.
సర్వే నెంబర్ రెండు డాక్యుమెంట్ ఉంటారు. ఎంత సర్వే నెంబర్ ఒకే ఒకే రెండు ఉంటాయి, రెండు బయలుదేరి సర్వే నెంబర్ ఉంటుంది, ఈ సర్వే ఉంటుంది సార్. నాకు వచ్చిన ఓనర్ వస్తే నాకు రిజిస్టర్ చేయాలి. ఇప్పుడు నా అసలైన ఓనర్ వచ్చే రిజిస్టర్ చేయాలి. అసలైన ఓనర్ వచ్చే నా జాగ అసలైన ఓనర్ వచ్చి రిజిస్టర్ చేసింది నాకు.
నీ జాగా నీ చూపాను, నీ జాగా నీ.
సార్ ఇప్పుడు నాది లేదంటారు కదా దీంట్లో, ఇక్కడ ఉంది చూడు కిందగా సార్.
ఇది సార్ ఇంకా కోర్టుల నుంచి మేము ఇంగ్లీష్ ఆడ ఉంది, కలెక్టర్ ఆడ ఉంది, అది ఇస్తాం మేడం.
ఇదా సార్, ఇక్కడ ఉంది చూడు మాది 49 సెంట్ అడిగి కదా, చూడండి కొద్దిగా
బాబు, అవసరం లేనంత బయట వండి బాబు, అవసరం లేదా? మిగతా బయట వండి.
సార్, అడగండి, అడగండి ఉంది చూడు
అని చెప్పేసి
సార్. 340 సర్వే నెంబర్ ఎంత ఎక్స్చేంజ్? 73 సెంట్లు, 73 సెంట్లు. కానీ మేము ఎంతమంది ఓనర్లు ఓనర్కి ఇవ్వాలి? నువ్వే చెప్పండి దానికి. చెప్ప మా పైన కంప్లైంట్, మేము మీ కంప్లైంట్ ఇస్తాం.
మేడం.
మేము ఇద్దరు పోదాం పోలీస్ స్టేషన్కి. మీ పదం మా ఇద్దరు పోదాం, మీ పని మేము మీరు పిలిపించినా కాదు, మేము సార్ పిలిపించినా మేము కంప్లైంట్ ఇస్తాము.
ఏం చేసినారు, మేము చేసినా అని చెప్పేసి తప్పకుండా చేసుకో. మేము మీకు చెప్పినారా నాకు ఇది చేయకుండా ఆమె
మేడం
మేడం చెప్పండి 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 మేడం, చెప్పండి మేడం, చెప్పండి మేడం, చెప్పండి చెప్పండి.
చెప్తున్నారు. మేడం చెప్పిందా, మేడం చేయొద్దని చెప్పినా కానీ నేను చేసినానని మీరు ఎందుకు చెప్తారండి అట్లా?
చెప్తా ఏమన్నా అంటే అరుచుకోవద్దన్నా, సార్ కొంచెం డాక్యుమెంట్స్ చూస్తారు, టైం ఇవ్వండి అని చెప్పినారు.
ఆర్చ చేయమండి కరెక్ట్ మేడం. అవును సరే
మరి వాళ్ళు
అంతే కదా మీరు చేసేది.
సర్లే మేడం,
నీ మీద ఏం చెప్తున్నారు
మేడం
అది ఒప్పుకో మేడం,
తెలుసా?
మేడం
అది ఒప్పుకోండి మేడం,
నేను సార్కు చేయొద్దని చెప్పినా
మాకు ఏం చెప్తారు మేడం? మేము సార్ చేయొద్దని చెప్తే అట్లా చేసినామని చెప్తున్నారు మేడం.
అది ఒప్పుకోమని మేడం. మేడం ఏమంటాడు, మీరు కోర్టుకు పోండి, మీరు పోలీస్ స్టేషన్ పోండి, తొందరకోండి, సావండి ఊర్లోనా, మీరు గలాట్ పెట్టు.
అలా అలా చెప్పకూడదు, అది కాదు.
అదే మాట్లాడు సార్, మాట్లాడు అదే అడగండి.
మేడం మీరు చేసేటప్పుడు చెప్పారు కదా మేడం చేయొద్దని.
విలేకరులు ఇంతమంది ఉన్నారు, చెప్పండి. ఇంతమంది విలేకరులు ఉంటే మీరే చెప్పండి.
కాదు మేడం, ఇప్పుడు మీరు చెప్పినారు కదా మేడం చేయొద్దని చెప్పినారు.
చెప్తా చెప్తా ఏమన్నా టైం ఇవ్వండి సార్ సెట్ చేస్తారు.
టైం ఇస్తాం మేము, టైం అది ఒప్పుకోండి మేడం.
అది ఓకే మేడం, చేసే ముందు రీచ్ చేసేటప్పుడు చెప్పినారు కదా మేడం మీరు.
రద్దు చేస్తే ఒప్పుకోవాలా? ఒప్పుకోవాలా? మాకు ఒప్పుకోవాలా? రద్దు చేస్తే ఒప్పుకోండి మేడం.
కాదు, ఇప్పుడు సరేనా, ఇప్పుడు డాక్యుమెంట్ తెచ్చిన వెంటనే మీకు రిప్లై ఇవ్వడం కాదు కదా.
ఒప్పుకోనంటున్నాడు ఆయన, నాకు సంబంధం కోర్టుకు పోను.
ఓ వారం టైం తీసుకోవాలి. నాకు ఆన్సర్ ఏంటి మేడం? ఎప్పుడు రద్దు చేస్తారు?
ఇప్పుడు ఇచ్చినారు కదా డాక్యుమెంట్, మీరు పెట్టారు కదా, ఆలోచించడానికి కూడా టైం ఇవ్వాలి కదా.
రద్దు చేయాలా? మాకు పెట్టాము. ఆలోచించి మేడం, వారం ఆలోచించు. అది సార్ చెప్పడం ఏమంటావు? బయలుదేరి చేస్తాను, ఇది కూడా చేస్తాను, నేను ఇది కూడా చేస్తాను, ఇది కూడా చేస్తాను.
ఉన్న వాస్తవం చెప్తున్నానయ్యా. మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది నాకు?
నీ పెళ్ళాం కూడా బయట తెస్తాను, నీ పెళ్ళాం కూడా రిసీవ్ చేస్తాను అంటాడా?
అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది?
నీ పెళ్ళాం బయట తెస్తాను, నీ పెళ్ళాం రిసీవ్ చేస్తాను అంటాడా?
కాదు మేడం, మేడం ఆ రోజు రిజిస్టర్ చేసేటప్పుడు మీరు సార్ చెప్పారు కదా చేయొద్దని మీరు.
ఇప్పుడు నా పెళ్ళాం కూడా బయట తెస్తాను, పెళ్ళాం రిసీవ్ చేస్తాను అంటాడా?
అలా
అట్లుందా సార్ కదా
చూడండి ఎట్లా మాట్లాడుతున్నా.
అవన్నీ కాదు, కానీ సార్ టైం ఇవ్వండి,
ఆయన ఆడ కనపడితే ఆడ చేపిస్తాడు.
సార్
ఆలోచిస్తారు.
మేడం.
మేడం చెప్పినప్పుడు మీరు ఎట్లా చేసినారు?
నాకు రెస్పాన్సిబిలిటీ మేడం.
మీరు తప్పు కదా మీరు.
నాకేం చెప్పలేదు
కాదు కాదు,
మేడం మేడం
మేడం, ఏం చెప్పలేదు.
లేదు,
మా పైన కంప్లీట్ ఏమన్నా, మా పైన కంప్లీట్ ఇస్తాం,
మేడందే తప్పని చెప్పాలి. మరి మేడం అట్లయితే మరి
అప్పుడు మాది
మా పైన
వాళ్ళు ఫీల్డ్ చేయకూడదు
తప్పట్లదే,
కంప్లీట్ ఏమన్నా,
వాళ్ళు.
తప్పు మాది అట్లదే, తప్పు మాది అట్లదే
మా పైన కంప్లీట్ ఇస్తాం మేము. అడగండి, మేము ఇస్తాం.
ఎవరిది తప్పు మీకే తెలవాలి.
అది చేసిన మీరు సార్, మాకు కాదు. మా కట్టున్నాం సార్ మేము. నువ్వు 300 మేడం, 340 సర్వే నంబర్ దాంట్లో 73 సెంట్లు చెప్తాను మేడం,
సరేనా,
మేడం. ఈ చూడండి మేడం, మేడం ఈ మేడం ఈ చూడండి మేడం.
చెప్తాను మేడం, కొంచెం చెప్తాను మేడం. మేడం మూడు మేడం, 73 సెంట్ల సర్వే నెంబర్, సర్వే నెంబర్లో మీరు అది ఎంతమంది ఓనర్లో ఆల్రెడీ మేము యూస్ చేసుకున్నాం, 5 సెంట్లు వేసుకున్నాను, 3 సెంట్లు బ్యాలెన్స్ పెట్టినాను.
చూసినారు,
నా కొడుకు 19 ఉన్నాడు, అలా చేసుకున్నాడు. 9 సెంట్లు వాళ్ళు 6 అంగాలు 6 ఊర్లో ఉండరు వాళ్ళు. కోర్టులో అయ్యి ఏం చేసినారు, గెలిచినారు. అడిగేటప్పుడు ఒక డాక్యుమెంట్ అడగాల, కనీసం ఏం లేదు చేసినారు. మీరు దొంగ తాగుతారో ఏం చేస్తారో మాకు సంబంధం లేదు. మేము అడిగేది మా పొలంలో వాళ్ళు కొట్టాలు వేసినారు, దానికి మీరు ఆన్సర్ ఏం చెప్తారు
మీ పొలంలో ఎట్లా కొట్టేశారు, మీరు ఏం చెప్తారని చెప్తారు?
చెప్పండి మేడం. ఇప్పుడు మేము మేడం
చెప్తారు చెప్తారు మీకు.
నేను బయలు జాగా అని చెప్పిన తర్వాత మీ పొలంలో ఎట్లా వేస్తారా?
మేము ఆడ నడుచుకుంటాము, మీరు ముద్ద మిమ్మల్ని ముద్దేయాలా?
అగ్రికల్చర్ ల్యాండ్కు మీ పొలంకి అగ్రికల్చర్
మిమ్మల్ని
కాదు మేడం, ఇప్పుడు
ల్యాండ్కి
ముద్దేస్తే మేము నడుపుకుంటే
ఏమన్నా
బయలు
మేము ఉద్దేశాలు,
డాక్యుమెంట్ పెట్టాలి కదా మేడం, మీరు అసలు
జాగాకి తేడా లేదా?
మేము కూడా మేము నడుపుకుంటే మేము పల్లెటూరులో మేము
ఏమైనా పెట్టాలి కదా, ఏమేమి చెప్పి ఎట్లా చేస్తారు?
టైం ఇవ్వండి,
నడుపుకుంటే మేము ఉద్దేశాలు మేము
ఆయన నేను చేస్తానంటున్నాడు మేడం, నేను చేస్తాను అంతే, నాకు చేసేది నేను
టైం ఇవ్వండి ఫస్ట్.
అంటే నువ్వు కోర్టు పోవాలి, మీరు కోర్టు పోండి, కోర్టు
చేస్తా, మీరు ఏం చేస్తారో చేసుకో,
ఏంది చేస్తారు? నువ్వు ఎందుకు
పోండి మీరు
నాకు డబ్బులు కావాలా వాళ్ళకి పొలం కావాలా, మీరు కొట్లాడుకుని ఉండండి అంతే.
మాట్లాడతావా? నువ్వు ఏం చేస్తారని చెప్పి.
మేడం.
నేను చేయదు ఆయన
ఒక ఆఫీసర్ ఎట్లా చెప్తారు మేడం?
టైం ఇవ్వండి అన్న సార్.
మేడం ఎన్ని రోజులు టైం చేస్తారు?
టైం ఎన్ని రోజులని కాదు,
ఏ సంవత్సరమా?
ఆయన ఏమంటున్నాడు మేడం, వాళ్ళు వస్తే నేను రద్దు చేస్తాను అంటున్నాడు.
అట్లా కాదు,
వాళ్ళు రారు, వాళ్ళు రారు మేడం.
ఆయన వాళ్ళు
వాళ్ళు ఎందుకు వస్తారు?
రైటర్ని పిలిపించి మాట్లాడతారులేండి.
రైటర్ ఏమంటాడు? అయిపోయి రిజిస్ట్రేషన్ అయిపోయి డబ్బులు ఇచ్చాము, మేము అయిపోయి బయటపోతాం.
అట్లా ఎట్లా అవుతుంది?
ఆ రిజిస్టర్ ఏమంటాడు?
దాన్ని మీరు అల్లిట్టాలి
రిక్లమేషన్
కిట్టు అదే మాట అంటాడు.
కొట్టాలి.
పిలిపిస్తారు, ఆయనను పిలిపించి సార్ ఏం చేయాలనేది ఆలోచిస్తారు.
మేడం నాకు ఒక టైం చెప్పండి, రేపు తీసుకుంటారా వారం తీసుకుంటారా? నాకు అసలే ఓనర్ రిజిస్టర్ చేయాలా?
సరే సరే
అసలే ఓనర్ అసలే ఓనర్ చేస్తే, అసలైన ఓనర్ తెస్తే
మాట్లాడతారులేండి కొంచెం. డాక్యుమెంట్ కూడా ఏం జరిగిందో ఆయన ఏం
చూడండి మేడం, అన్ని
మేడం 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 ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా మేడం, డాక్యుమెంట్స్ లెటర్ని పిలిపించి మాట్లాడతామని, అంతవరకు వీళ్ళకి ఏమైనా పంచనామా ఏమైనా రాసిస్తారా మేడం మీరు ఆఫీస్ ద్వారా?
సార్ మకాన్ని కొడతాడు, మకాన్ని కొడతాడు. పిలిపండి, రాసేయండి మరి.
అవి చెప్పలేమన్నా నేను ఇప్పుడు.
మీరు ఎట్లా మేడం?
మళ్ళీ ఏం నమ్మకంతో పోవాలా
సార్ అట్లా కాదు,
ఏం
మేడం వీళ్ళు?
డాక్యుమెంట్ పెట్టంగానే మీరు చెప్తున్నారు కాబట్టి చూస్తారు, దాని వెనక ముందు ఏం జరిగిందో వాళ్ళని
అది ఏం జరిగింది మేడం? కబ్జా, కబ్జా, ఈ కబ్జా, ఆ కబ్జా, ఈ కబ్జా, ఈ కబ్జా, ఆ కబ్జా, రెండు కబ్జాలు.
ఈ పెద్ద కబ్జా మళ్ళీ చిన్న కబ్జా
చిన్న కబ్జా
ఏ కబ్జా మిస్టరే కబ్జా.
సార్. మీరు ఎట్లా చేస్తే అట్లా నడుస్తుంది, ఎన్ని రోజులు నడుస్తుంది సార్ అది?
ఇప్పుడు ఆదోని వైసీపీ కాదు మేడం, మిస్టర్ కబ్జా.
నేను చేసింది నడుస్తా అంటే ఎన్ని రోజులు నడుస్తుంది? మీరు అనుకుండొచ్చు,
మా
అందరికీ తెలుసు అది ఏదో.
అది పద్ధతి కాదు.
నాయకుడు చెప్తే కబ్జా అంటారు.
ఒక చెడితే బాగుపడ నువ్వు
ఈయన మా వైసీపీ నాయకుడు ఈయన కబ్జా చేసినట్లు మాకు పరిస్థితి ఇప్పుడు ఆదోనిలో. మా నాయకుడు గొప్ప లేకపోతే ఇట్లా రిజిస్టర్ చేస్తారు.
మనకంతా ఈయనే నేర్పిస్తున్నాడు ఇప్పుడు. ఇప్పుడు మేము కూడా అది ఏది చూపిస్తే చేయం మేము.
మా నాయకుడు గొప్ప లేకపోతే ఈయన ఎవరు ఈయన గొప్ప లేకపోతే
ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఎవరు రారు.
ఈయనే
ఈయన చేశాడు. పల్లెటూరులో ఏమంటారు? కబ్జా చేశా, మా ఎమ్మెల్యే కబ్జా చేశాడు.
మేడం అంతా లీడర్లంతా గొప్ప లేపుతున్నాడు ఈయన. ఇప్పుడు ఆదంలో గొప్ప లేపిందంతా ఈయన, రిజిస్టర్ ఆఫీస్ ఈయనే.
మేడం ఇప్పుడు దీనికి చెప్తాను మేడం, మాకు
కరెక్టే కరెక్టే
అట్లా కాదు సార్, సార్ మేడం కూడా అబ్జెక్షన్ చేసింది, చేయొద్దని మేడం కూడా చెప్పింది
న్యాయం జరగాల మేడం, నాకు న్యాయం జరగాల, మాకు న్యాయం జరగాల, మాకేం అర్జెంట్
నేను సార్ చెప్పలేదు, ఎందుకు అసలు నేను అసలు సార్తో వచ్చినప్పుడు కనపడతాను, పోయినప్పుడు కనపడతాను అన్న.
మేడం. బయట నాకు లోపల ఏం చెప్తారు మేడం మీరు?
డాక్యుమెంట్ అట్లా కాదు, నేను కాదు చెప్పింది.
చేసేటప్పుడు చేయొద్దని చెప్పాను, అట్లా చేసినారని మీరు అన్నారు. ఇప్పుడు లేదంటే మనం ఏం చెప్పాలా?
నేను చెప్పింటే సార్ కూడా వింటాడు కదా.
మేడం, మాకు న్యాయం మేడం, మేడం మేడం మాకు న్యాయం కావాలి ఇప్పుడు. మాకు న్యాయం ఇచ్చింది, న్యాయం కావాలి మాకు, మాకు న్యాయం ఇచ్చింది, న్యాయం నాకు టైం అదే టైం ఇవ్వండి చెప్తాము, టైం అడిగితే
మాట్లాడతారులేండి అన్న, తొందర ఎందుకు మాట్లాడతారు, ఏందో చూసుకొని ఇవ్వండి ఫస్ట్.
ఇప్పుడు 2 వారం టైం మేడం, 2 రోజుల 3 రోజుల
ఇస్తాం మేము. నాకు అసలైన ఓనర్ రిసీవ్ చేయాలా, నాకు టైం ఇవ్వాలి.
మాట్లాడతారులేండి అన్న, మాట్లాడతారు.
మళ్ళీ చెప్పండి మేడం.
టైం తీసుకుంది
10 మినిట్స్ కాదు,
కాదు సార్, సార్ సార్
బట్ 10 డేస్
రైటర్ కూడా రావాలి, ఆయన అడగాలి కదా.
ఓ సార్ సార్ ఒరిజినల్
అన్నా. రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత తలలు తెగదగినా కానీ మారవన్నా.
ఇప్పుడు ఏం చేస్తారు మీరే చెప్పండి. అంటే మీరు పల్లెటూరులో మీరు నడుపుకొని సావండి, మీరు పల్లెటూరులో నడుపుకొని సావండి, మీరు పల్లెటూరులో నడుపుకొని సావండి పిల్లలు.
అవి కోర్టుకు మాత్రమే అధికారం ఉంది, కోర్టుకు మాత్రమే అధికారం ఉంది.
ఇప్పుడు సార్, ఇప్పుడు వాళ్ళు తొన్నారు, నీ పేరు కేసు పెట్టాలి వాళ్ళు వచ్చి.
ఏదైనా ఉంటే మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టండి. పెట్టండి, తప్పేముంది?
అది చేసుకోవాలి.
నీవే ఇప్పుడు వాళ్ళు తొన్నారు, నన్ను వాళ్ళని తొన్నారు, నన్ను వాళ్ళు తొన్నారు, అవతలనే తొన్నారు.
నీకు అన్యాయం జరిగింది అన్నప్పుడు, నీకు అన్యాయం జరిగింది అన్నప్పుడు తప్పని నీకు హక్కు అయ్యా అది,
ఇప్పుడు నీ మీద
సార్
నీ హక్కు అది.
సార్ చెప్పేది కూడా అర్థం సార్.
సార్ వన్ సార్, ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసినారు కదా సార్, దీంట్లో బాధ్యతలు ఎవరు, దాంట్లో ఆధార్ కార్డులు వాళ్ళ పేర్లు ఏం చూడకుండానే రిజిస్ట్రేషన్ చేసినారు సార్ మీరు?
ఎప్పుడైనా పల్లెటూరులో మాట్లాడితే, పల్లెటూరు కూడా మాట్లాడితే పల్లెటూరులో మాట్లాడి మీటింగ్ చెప్పండి
అన్ని చేస్తారయ్యా వాళ్ళు. ఇప్పుడు ఈయన అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది, ఈయనకు పట్టా ఉంది, ఈయన నా ల్యాండ్ అని
సార్.
సార్ అగ్రికల్చర్ ల్యాండ్ అంటే ఇప్పుడు ఎందుకు వస్తారు సార్ వీళ్ళు?
అనుకున్నాడు. దాంట్లో దాంట్లో దాంట్లో
అగ్రికల్చర్ ల్యాండ్ అంటే వీళ్ళు ఎందుకు వస్తారు సార్?
అగ్రికల్చర్ ల్యాండ్ అనేది, అగ్రికల్చర్ ల్యాండ్ అది కూడా అదే సర్వే నెంబర్ చేయించాడనా,
అన్ను అక్కడ ఈయనయ్యా, నువ్వు అక్కడ ఈయన, అక్కడ ఈయన.
మళ్ళీ అదే సర్వే నెంబర్ నుంచి చేసినారంట కదా సార్.
అదే సర్వే నెంబర్ చేయించాడే. ఏ ఈసీదా అదే సర్వే నెంబర్ చూపిస్తా సార్. ఇదే 343 సర్వే నెంబర్ చూడండి సార్.
అవి బయలు జాగాలు అన్నారు, బయలు జాగాలు రాసుకున్నారు.
అది యాడో స్థలం ఏడ సార్, స్థలం ఏడుందడా?
నువ్వు నీ ప్రాపర్టీ వాళ్ళు ఉంటుందో లేదో నీకేం సంబంధం?
లేదు సార్ స్థలం కూడా సార్.
నీది నువ్వు చేసుకో, నువ్వు వాళ్ళకేం సంబంధం, నీది నువ్వు చేసుకో.
నా స్థలంలో కొట్టాలు వేసారు, ఇప్పుడు నా స్థలంలో కొట్టాలు వేసారు వాళ్ళు.
నువ్వు కొట్టాలేస్తే నువ్వేం చేస్తున్నావు? కొట్ట నీ స్థలంలో నువ్వు కొట్టాలేస్తే ఏం చేస్తున్నావు?
నేను ఏరు ఊర్లో ఏరు ఊరు వచ్చినప్పుడు నేను వచ్చినాను అంటే కానీ నీ పెట్టినప్పుడు నేను ఊర్లలో గలాట్ చేసుకుని తొలుకొని సావనేటోళ్ళు అది కాదు సార్.
నువ్వు లేదు సరే, అట్లా కంప్లైంట్ పెట్టాలి, అది కంప్లైంట్ చేయాలి మీరు. వాళ్ళు బయలు జాగా అని చెప్పి చేపించినప్పుడు నేరం అవుతుంది, కంప్లైంట్ పెట్టుకోవాలి.
లేదు ఇప్పుడు ఆవిడ కొట్టాలి సరే మేము తొలుకొని సావండి మీరు, నేను బాగుంటా అన్నట్టు.
నేను డబ్బులు తెస్తే లొల్లి పెడతాను.
ఏం జరగదు అట్లా చేస్తే.
కచ్చాల కారణం మేమేనే, కచ్చాల కారణం మేము అవుతా. అట్లుంది సార్ చెప్పింది కూడా అట్లుంది. నాకు కారణం అది. ఇప్పుడు మాకేం అనిపిస్తుంది చేయండి సార్, మాకు రద్దు చెప్పి నాయం చేయాలి. మాకు మీరు రద్దు ఎట్లా చేస్తే వాళ్ళకి మాట ఎవరు వాళ్ళు రారు.
మేము లేదా కోర్టులో కంప్లైంట్ పెట్టుకుంటే మీరు చెప్పినట్ల మా భూమి మీరు చేసి ఇచ్చినారని కోర్టులో కంప్లైంట్ పెడితే కనుక కోర్టు కొట్టేస్తారు. నిజంగా మీదైతే
మంచిగా కూడా మా ఓనర్ రద్దు వసూలు కలెక్టర్ ఉంది.
అదే మీ నిజంగా మీద మీద నాకు సంబంధం లేదు కదా, వాళ్ళు రాసింది బయలు జాగా, నువ్వు అగ్రికల్చర్ చూడు అంతే
అంటే నేను గుడ్డోడు ఏముంటే అది చేసి పంటాను అంటాను అంతే నువ్వు.
నా అసలు 343 సర్వే నెంబర్ చేశాను నువ్వు 347లో ఫిక్స్ చేసిన
సరే మేడం
అని చెప్పి మరి ఫీడింగ్.
340
సార్ మా సంతేకులూరు.
రైట్.
సార్ మా సంతేకులూరు, నా పేరు ఎస్కే రమేశ్వర్ రెడ్డి. మా సంతేకులూరు ఎస్కే రమేశ్వర్ రెడ్డి నా పేరు. మా నాన్న పేరు ఎస్కే గోవింద్ రెడ్డి. 343 సర్వే నెంబర్లో 0.73 సెంట్లు ఉంది. దాంట్లో 2022లో నేను 49 రిజిస్టర్ కొనుక్కున్నా. పంపారెడ్డిది 18 సెంట్లు, వాళ్ళ పెద్ద లాస్తి, వీళ్ళది పెద్ద లాస్తి, వీళ్ళ సిద్ధను కూడా 0.6 తర్వాత పెద్ద లాస్తి.
పెద్దరాజు
ఇంకోటి చెన్నకేశ్వరుడు అల్లుడు రాజమోహన్ రెడ్డి, ఆయనది మంది జేంట్ ఉంది 12 సెంట్లు, ఇద్దరు కలిసి 49 సెంట్లు ఉంది. ఇప్పుడు వీళ్ళకి కలెక్టర్ పర్మిషన్ ఇచ్చేసినారు, వీళ్ళకి వాళ్ళకి, వీళ్ళకి ఉంది. నాది కోర్టులో రన్నింగ్ ఉంది, వీళ్ళకి ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, వీళ్ళకి పర్మిషన్ ఉంది, నాది కోర్టులో రన్నింగ్ ఉంది. ఈయన నవంబర్ అక్టోబర్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, చేసి ఇచ్చినాడు. ఈయన డబ్బులు తీసుకొని రిజిస్టర్ ఆఫీసరు ఈ డాక్యుమెంట్స్ ఇక్కడ ఉన్నవి, వాళ్ళు చేసి ఇచ్చిన ఏం డాక్యుమెంట్ లేకుండా రిజిస్టర్ చేసినాడు ఆయన.
చూసుకోండి.
ఎంతమందికి చేసినారు ఇట్లా?
ఇట్లా 7 మంది చేసినాడు మా పొలాలు
మా భూమి
అంటే బయలుజాగా దాని కింద
అందరు బయలు స్థలం కింద చేసినాడు.
ఇదే సర్వే నెంబర్ చెప్తుంది, ఇదే సర్వే నెంబర్ చెప్తుంది.
343 స్థలంలో 7 మందికి బయలు స్థలం కింద చేసినాడు. ఏమని అడిగితే నా ఇష్టం నేను చేస్తాను అంటున్నాడు ఈయన.
మీరు ఏమైనా చేసుకో
ఏం రెస్పాన్స్ లేదు ఈయన. నేను చేస్తాను, నాకు డబ్బులు ఇస్తే ఎవరిదైనా చేస్తానంటాడు. ఇంకోటి ఇంకో శ్రీనివాస్ బాన్ కానీ చేస్తాను, రాసి చేస్తాను చర్చిస్తే నేను డాక్యుమెంట్ చూసుకుని అన్ని చేస్తాను అంటున్నాడు ఈయన. రెస్పాన్స్ ఏం ఒప్పుకోలేదు, అందుకే స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తున్నాను.
డాక్యుమెంట్ చూసి రాయాలి కదా.
డాక్యుమెంట్ సంబంధం సార్కి సంబంధం అంతా, సార్ అంతా సార్కి ముట్టిందంతా.
ఆయన మన సంబంధం అంటున్నాడు ఆయన. సార్ ఆయనకి డబ్బులు తీసు
సార్కే సార్కే సార్
ఎవరు రాసింది
సర్వే నెంబర్ ఏంటి?
343 343
343 343
రిజిస్ట్రేషన్ ఎప్పుడు జరిగింది?
అది వాళ్ళదే అక్టోబర్
వాళ్ళది వచ్చి అక్టోబర్
2023 అక్టోబరా?
మొన్న అక్టోబర్ 11
11 తారీఖు, అక్టోబర్ 11 తారీఖు 343
సర్వే నెంబర్ ఒకసారి చెప్పండి. 343. ఏ ఊరు?
అంతే కొల్లూరు
సంతేకుళ్ళూరు టోటల్ 73 సెంట్లు ఉంది.
ఎన్ని ఎకరాల స్థలం అది?
73
ఆల్రెడీ డిఎస్పీతో కంప్లైంట్ ఉంది, స్పందనలో స్టేషన్లో కంప్లైంట్ ఉంది, కోర్టులో కేసు నడుస్తుంది.
అలా సార్ వాళ్ళు ఆ స్థలంలో కొట్టాలు వేసినారు వాళ్ళు.
దీనివల్ల ఊళ్ళో గలాటోడు అవుతుంది. మీదేమన్నా
ప్రస్తుతం ఇప్పుడు అది ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది?
వాళ్ళు ఈసీలో చూడండి 6 మంది పేర్లు ఉన్నాయి.
పేరు ఎవరు వాళ్ళ పేర్లు?
మీరే చదువుకోండి సార్, 6 మంది పేర్లు ఉన్నాయి.
మీరు చెప్పండి.
79 సెంట్ల
సార్ అంటే వీళ్ళు స్క్వేర్ ఫీట్ వేసినారు దీంట్లో.
సరే, మీరు ర్యాండమ్గా చెప్పండి పేర్లు అంతే.
11 పేర్లు
బడాయి మానయ్య, బడాయి గంగమ్మ, సోమశేఖర్ బడాయి, బడాయి బసప్ప, బడాయి మానప్ప, ఎడవల్లి మానప్ప, జయమ్మ బడాయి, బడాయి లక్ష్మి, పంపారెడ్డి.
నాది సపరేట్.
మాది వచ్చి ఎస్కే రామేశ్వర రెడ్డి.
అంటే వాళ్ళకి మీకు ఏమైనా రిలేటెడ్ అవుతారా?
మీ
వాళ్ళు ఏం సంబంధం లేదు, మేము రెడ్డిస్, వాళ్ళు
వాళ్ళు మేము రెడ్డిస్, వాళ్ళు బీసీ బోయే వాళ్ళు.
వారసత్వం కింద వచ్చిందా ఇది?
నేను తీసుకునేది కనుక్కుంది 70 49 సెంట్లు. ఈయన పెద్ద ఆస్తి, వారసత్వం వీళ్ళది, నాది సిఎల్డిడి.
సెల్డీడ్.
వాళ్ళు ఇంకా ఏమి గిఫ్ట్ కింద పెట్టి చేసుకున్నాడు ఈయన.
టోటల్ కాడరా టోటల్ కాడ చెప్తారా?
ఏంటంటే నేను బయలుఫలం చేసినా అని రిజిస్టర్ ఆఫీసర్ అంటున్నారు.
రాను వాడికి ఉంది
డాక్యుమెంటేటర్ ఎవరు?
డాక్యుమెంట్ రెడీ రారా?
రాకమంటే ఏను
దీంట్లో అమౌంట్ తీసుకుని చేసినాడు అన్న.
దీంట్లో కూడా చూడండి, దీంట్లో సార్ సార్ ఆయన సార్ సార్ ఈరోజు పొద్దున 3 సెంట్లకి
అమౌంట్ తీసుకుని చేసినాడు, లేకుంటే నేను మిస్టేక్ అయింది అంటాడు. నేను వర్క్లో ఎక్కువ ఉన్నాను, మిస్టేక్ అయింది అంటున్నాడు. సర్లే సార్, నువ్వు వర్క్లో 2 చేస్తారు, 4 5 ఎట్లా చేస్తారు?
ఉండనా, ఆయన మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడు.
నేను అడిగినాను సార్, ఎందుకు సార్ చేసినట్లు మిస్టేక్ అయిందంటే నాకు వర్క్ ఫుల్ ఉంది, నేను చేసాను అంటున్నాడు. సర్లే సార్, 1 చేసింటారు, 2 చేసింటారు, 7 ఎట్లా చేస్తారు సార్? అది సీరియల్ నెంబర్లు చేసినారు అంటే నా ఇష్టం అంటున్నాడు ఆయన. ఎవరికని చెప్పుకోమంటున్నాడు.
ఈరోజు పొద్దున అడిగితే మనం 3 సెంట్లు
ఈరోజు పొద్దున అడిగితే మేము మాకు చేయండి సార్, రిజిస్ట్రేషన్ రికార్డ్స్ అంటే మేము మామూలు ఇస్తే చేస్తా, ఇది ఎన్నే కాలేదు, ఇది ఏమైనా మామూలు ఇస్తే మేము చేస్తానన్నాడు సార్.
ఎన్ని ఎన్ని
ఎన్నికెంత అడిగినాడు?
ఎలా ఆయనకి డబ్బులు ఇవ్వమన్నాము.
ఆయన డబ్బులు ఏం డిమాండ్ చేయలేదు, ఎన్ని కాలేదు కదా డబ్బులు ఇవ్వండి అన్నారు. మేము ఏమన్నా సార్ నేను డైరెక్ట్ రిజిస్ట్రేషన్ పెట్టుకున్నాము, మీకు ఏమైనా కావాలంటే ఇస్తాం సార్ అంటే సర్లే 6 వారాలు తీసుకున్నా అన్నారు. లేదు సార్ తెచ్చినామంటే లేదు ఇంకా కొద్దిగా ఎక్కువ అమౌంట్ చూడంటే లేదు సార్ మళ్ళీ ఇది ఎట్లా చేసినావు, ఇది ఎట్లా చేసినావు అంటే నా ఇష్టం చేస్తానని ఇది చూపించినాడు.
ఇంకో
తర్వాత ముగ్గురు ఇది
అగ్రికల్చరా నాన్ అగ్రికల్చర్?
అగ్రికల్చర్.
అగ్రికల్చరే, ఎందుకంటే పెద్దలు కొంతమంది గడ్డి వేసుకుంటుంటారు, దాంట్లో దిబ్బ వేసుకుంటారు. ఆల్రెడీ రెవెన్యూ రికార్డులో అగ్రికల్చర్ దాని కింద ఉంది ఇప్పుడు.
మీ పేరు?
నా పేరు ఎస్కే రమేష్ రెడ్డి, సంతేకులు రమేష్ రెడ్డి.